Mahashivratri రోజు లింగోద్భవ సమయంలో శివుడికి పూజ చేస్తే సంవత్సరం మొత్తం శివానుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఈ క్రమంలో లింగోద్భవ సమయం ఎప్పుడు వస్తుందో తెలుసుకుందాం. ఈరోజు మహాశివరాత్రి. ఈరోజు రాత్రి పదకొండు ముప్పై నిమిషాల నుండి అర్ధరాత్రి ఒంటి గంట మధ్య ప్రాంతంలో ఉన్న సమయాన్ని లింగోద్భవ కాలం అనే పేరుతో పిలుస్తారు. ఈ లింగోద్భవ కాలాన్ని నాలుగు భాగాలుగా విభజించాలి. ఒక్కొక్క సమయంలో శివుడికి ఒక్కో రకంగా పూజ చేస్తే శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. లింగోద్భవ కాలంలో మొదటి భాగంలో శివుడికి ఆవు పాలతో అభిషేకం చేసి పద్మ పుష్పాలతో పూజ చేయాలి. పులగం నైవేద్యంగా సమర్పించాలి. లింగోద్భవ కాలంలో రెండవ భాగంలో శివుడికి ఆవు పెరుగుతో అభిషేకం చేస్తూ తులసి దళాలతో పూజ చేయాలి. అలాగే పాయసం నైవేద్యంగా సమర్పించాలి. లింగోద్భవ కాలంలో మూడవ భాగంలో శివుడికి ఆవు నెయ్యితో అభిషేకం చేస్తూ మారేడు దళాలతో పూజించాలి. అనంతరం పరమశివుడికి నువ్వులు కలిపిన అన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. లింగోద్భవ కాలంలో నాలుగవ భాగంలో శివుడికి తేనె అభిషేకం చేస్తూ తుమ్మిపూలతో పూజించాలి. అనంతరం పరమశివుడికి తెల్లటి అన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. మహాశివరాత్రి రోజు లింగోద్భవ సమయంలో శివుడికి పూజ చేస్తే సంవత్సరం మొత్తం శివానుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఈ క్రమంలో లింగోద్భవ సమయం ఎప్పుడు వస్తుందో తెలుసుకుందాం. ఈరోజు మహాశివరాత్రి. ఈరోజు రాత్రి పదకొండు ముప్పై నిమిషాల నుండి అర్ధరాత్రి ఒంటి గంట మధ్య ప్రాంతంలో ఉన్న సమయాన్ని లింగోద్భవ కాలం అనే పేరుతో పిలుస్తారు. ఈ లింగోద్భవ కాలాన్ని నాలుగు భాగాలుగా విభజించాలి. ఒక్కొక్క సమయంలో శివుడికి ఒక్కో రకంగా పూజ చేస్తే శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే ఎర్రటి కొత్త ప్రమిదతో దీపం వెలిగించి దారిద్ర్య దహన స్తోత్రాన్ని చదివితే మహాపుణ్యం కలుగుతుంది. శివరాత్రి రోజు ఉదయం లేదా సాయంత్రం, రాత్రి ఎప్పుడైనా సరే ఈ దీపాన్ని వెలిగించవచ్చు. దీనివల్ల శివానుగ్రహంతో జన్మ జన్మల దరిద్రం తొలగిపోతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. శివరాత్రి రోజు తెల్లటి అన్నంతో శివలింగంలాగా శివలింగాన్ని తయారు చేసి ఆ లింగానికి పుష్పాలతో పూజ చేసి బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించాలి. ఆపై దానిని పారే నీటిలో విడిచిపెట్టాలి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం ధనపరమైన సమస్యలు ఉండవని జ్యోతిష్యులు చెబుతున్నారు. ధనపరమైన సమస్యలని తొలగిపోతాయని చెబుతున్నారు.
శివరాత్రి రోజు ఒక తాంబూలం సమర్పించడం ద్వారా కూడా శివుడి సంపూర్ణ అనుగ్రహం పొందవచ్చు. అది ఏమిటంటే పంచ సాగంధిక తాంబూలం. యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాలు పంచ సౌగంధికాలుగా చెబుతారు. రెండు తమలపాకుల్లో వీటిని ఉంచి రెండు వక్కలు, రెండు అరటిపళ్ళు శివుడి ఫోటో దగ్గర పెట్టి నమస్కరించాలి. అనంతరం ఆ తాంబూలం ప్రసాదంగా స్వీకరిస్తే అనేక జన్మల పాటు శివానుగ్రహం కలుగుతుంది. ఇలా మహాశివరాత్రి సందర్భంగా రాత్రిపూట లింగోద్భవ సమయాన్ని నాలుగు భాగాలుగా చేసుకుని పూజించటం వల్ల పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు.